Suryapet జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో ముసలం కలకలం రేపుతుంది. నేడు ఆర్వపల్లిలో డీసీపీ ఉపాధ్యక్షులు యోగానందచారి అధ్యక్షతన సీనియర్ కాంగ్రెస్ నేతలతో సమావేశానికి పిలుపునిచ్చారు. స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామెల్కు వ్యతిరేకంగా దగాపడ్డ కాంగ్రెస్ నాయకులారా కదలిరండి పేరుతో కీలక సమావేశ ఏర్పాటుకు సిద్ధం చేశారు. దీంతో సమావేశం జరగకుండా అడ్డుకుంటున్నారు పోలీసులు. తుంగతుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలను ముందస్తు అరెస్టు చేస్తున్నారు. పోలీసుల వైఖరిని నిరసిస్తూ నూతనకల్ పిఎస్ ముందు కాంగ్రెస్ కార్యకర్తలు ధర్నాకు దిగారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. కొంతకాలంగా ఎమ్మెల్యే Mandula Samuel వైఖరిపై సీనియర్ కాంగ్రెస్ నేతలు అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పాత కొత్త కాంగ్రెస్ అంటూ పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. ఇక ఈ రోజు ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా సొంత పార్టీ నేతల సమావేశం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ పరిణామం సిట్టింగ్ ఎమ్మెల్యేకు బిగ్ డ్యామేజ్ అయింది. ఇదిలా ఉండగా సొంత పార్టీ నేతల వార్పై హైకమాండ్ సీరియస్ అయినట్టు సమాచారం.
ప్రాంతాన్ని వచ్చి పోలీసులు అరెస్ట్ చేసి నూతనకల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకు తీసుకుపోతున్నారు, మమ్మల్ని దేనికి అరెస్ట్ చేస్తున్నారని ఎస్ఐని ప్రశ్నిస్తే ఆయన ఏం చెప్పకుండా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. అయితే ఇక్కడ మాకైతే ఈ రోజు 5వ తారీఖు అంటే ఈ రోజున నియోజకవర్గ స్థాయి సీనియర్ కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అరవపల్లిలో. మరి దాన్ని ఉద్దేశించి తీసుకొచ్చిండ్రా, దీన్ని ఉద్దేశించి తీసుకొచ్చిండ్రా అర్థం కావడం. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అరెస్ట్ చేసిన మా అరవపల్లి పోలీస్ స్టేషన్ తీసుకుపోయేటోళ్ళు, పంపించేటోళ్ళు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నామా లేమా అనేది అర్థం కావడం. అరవపల్లి కాకుండా నూతనకల్ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు. తెల్లవారుజామున 3-4 ప్రాంతాన్ని వచ్చి పోలీసులు అరెస్ట్ చేసి నూతనకల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకు తీసుకుపోతున్నారు, మమ్మల్ని దేనికి అరెస్ట్ చేస్తున్నారని ఎస్ఐని ప్రశ్నిస్తే ఆయన ఏం చెప్పకుండా మమ్మల్ని.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో ముసలం కలకలం రేపుతుంది. నేడు ఆర్వపల్లిలో డీసీసీ ఉపాధ్యక్షులు యోగానందచారి అధ్యక్షతన సీనియర్ కాంగ్రెస్ నేతలతో సమావేశానికి పిలుపునిచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్.
సుధాత్రి, సూర్యాపేట జిల్లా తుంగతుర్తి సెగ్మెంట్ లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే సూర్యాపేట జిల్లా అర్వపల్లిలో నేడు దగాపడ్డ కాంగ్రెస్ నాయకులారా తరలిరండి అనే పేరుతో కాంగ్రెస్ నేత డిసిసి ఉపాధ్యక్షులు యోగానందాచార్యులు పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తుంగతుర్తి సెగ్మెంట్ నుంచి వివిధ మండలాలు, వివిధ గ్రామాల నుంచి కార్యకర్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. దీంతో అరెస్ట్ చేసినటువంటి కార్యకర్తలను మొత్తం కూడా ఈ తుంగతుర్తి సెగ్మెంట్ లోని నూతనకల్ పిఎస్ కు తరలించడం జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు పోలీసుల వైఖరిని నిరసిస్తూ మరోసారి అక్కడ స్టేషన్ లో ఆందోళన చేయడం జరిగింది. అయితే గత కొంతకాలంగా కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే Mandula Samuel పై కాంగ్రెస్ కేడర్ అయితే అసంతృప్తితో ఉంది. అయితే Mandula Samuel బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీలకు వచ్చేటువంటి క్రమంలో ఆయన వెంట వచ్చేటువంటి అనుచరులకు అక్కడి నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారని పాత కాంగ్రెస్ నేతలు చాలా కాలంగా కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. పలుమార్లు కూడా ఎమ్మెల్యే Mandula Samuel కార్యక్రమాలను అడ్డుకోవడం జరిగింది. అయితే గ్రామాలకు వచ్చేటువంటి క్రమంలో తమకు సమాచారం ఇవ్వకుండా, ఆహ్వానం లేకుండా కూడా కార్యక్రమాలు చేయడంపై కూడా కాంగ్రెస్ నేతలు అప్పుడప్పుడు ఆందోళన చేస్తూనే ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు ఎమ్మెల్యే వైరివర్గం సమావేశం నిర్వహించడంపై కూడా Mandula Samuel ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. దీంతో అక్కడ సమావేశం నిర్వహించకుండా కూడా పోలీసులు అరెస్టు చేయాలని కూడా ఆదేశించిన నేపథ్యంలో అక్కడ ఎక్కడెక్కడక్కడ అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే తుంగతుర్తి సెగ్మెంట్ వ్యాప్తంగా కూడా అక్కడ కార్యకర్తలు రాకుండా అక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి పోలీసులు గత రాత్రి నుంచి అరెస్టులు అయితే చేస్తా ఉన్నారు. ఇటు పోలీసుల అరెస్టులు నిరసిస్తూ కూడా కాంగ్రెస్ నేతలు ఆందోళన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ నేతలు ఒకటే ఆరోపణలు చేస్తున్నారు. తమను ఎన్నో ఏళ్ళుగా తమ జెండా మోసి పార్టీని కాపాడినటువంటి తమకు నిన్న మొన్న వచ్చినటువంటి పార్టీలకు వచ్చినటువంటి Mandula Samuel తమకు ప్రాధాన్యత ఇస్తలేరని కూడా ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని హైకమాండ్ కూడా తీసుకువెళ్తామని, అవసరమైతే చలో గాంధీ భవన్ కు పిలుపునిస్తామని కూడా కాంగ్రెస్ నేతలు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఈ విషయం ఈ పరిణామంపై కూడా కాంగ్రెస్ ముఖ్య నేతలు కూడా జోక్యం చేసుకొని కూడా కాంగ్రెస్ నేతలను బుజ్జగించేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే కాంగ్రెస్ నేతల అరెస్టులతో కూడా ఇటు సూర్యాపేట జిల్లా తుంగతుర్తి సెగ్మెంట్ లో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. సుధాత్రి.